ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనామసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్య. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని 8వ నామం మహాకాళీ. ఓం మహాకాళ్యై నమః. ఉజ్జయిని క్షేత్రమునందు శివునికి మహాకాలుడు అని పేరు. ఆయన భార్య మహాకాళి. కాలం నిరాకారం, నిర్గుణం, అనంతం, అప్రమేయం. దీన్ని మనము సౌరమానం, చాంద్రమానం, బారహస్పత్యమానం మొదలగు మానములతో కొలుస్తున్నాం. సూర్యచంద్రులు లేకున్నా కాలమునకి ఎట్టి నిర్ణయం ఉండదు. ఇంగ్లీష్ కాలమానం ప్రకారం సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారములు, నెలలు, సంవత్సరం లెక్కించు. మన ప్రాచీన కాలం 15 నిమిషాలు ఒక కాష్ట, 30 కాష్టలు ఒక కళ, 30 కళలు ఒక క్షణం, 6 క్షణాలు ఒక ఘటిక, 2 ఘటికలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక రోజు, 30 రోజులు ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 3 ఋతువులు ఆయనం, 2 అయనాలు ఒక సంవత్సరంకి. ఘటిక అంటే 24 నిమిషాలు, 60 ఘటికలు ఒక రోజు, 60 నిమిషాలు ఒక గంట, 24 గంటలు ఒక రోజు. అందువలన రెండు కాలములు సమానమే. ఈ విధంగా మనం కాలాన్ని కొలిచిన అది అనంతమైంది. సృష్టి స్థితి లయాల్ని తనలో ఇమర్చుకుంటుంది. భగవంతుడు కాలస్వరూపుడు, భగవతి కాలస్వరూపిణి. మహాలక్ష్మి స్వరూప కాళీ స్వరూపిణి లక్ష్మీదేవి నమస్కారం. 9 మహాకన్యా. ఓం మహాకన్యాయై నమః. వివరణ: 108 శక్తిపీఠాల్లో కన్యాకుమారి ఒకటి. ఈ ఆలయం 3 సముద్రాలు కలిసిన సంగమ స్థలం. దీన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడు. అమ్మవారు శివుని వివాహం చేసుకోకుండా కన్యగా ఉండిపోయిన కారణంగా ఈ అమ్మవారి కన్యాకుమారి అని అంటారు. ఈమె మహాకన్యా లక్ష్మీ స్వరూపం. 10 సరస్వతి. 10 ఓం సరస్వత్యై నమః. లక్ష్మీ పార్వతుల సరస్వతులు భిన్నులుగా భావించబడుతున్న వారిలో భేదం లేదు. అష్టలక్ష్ముల్లో విద్యాలక్ష్మి ఉంది. విద్యలన్నీ సరస్వతి స్వరూపాలు. బ్రహ్మదేవుని భార్య బ్రహ్మి అనే శక్తి సరస్వతి అనే నది. ఈ నది దధీచి వల్ల సారస్వతుడు అనే కుమారుడు కనుక. సరస్వతి అంటే గోవు. వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవి చ సరస్వతి.
11వ నామం భోగవైభవ సంద. ఓం భోగవైభవ సంధాత్రి నమః. భోగమనగా సుఖానుభవం, విభవం అంటే ఐశ్వర్యం. భక్తులకు ఈ రెండింటిని ప్రసాదించాలి. 12వ నామం భక్తానుగ్రహకారిణి. ఓం భక్తానుగ్రహకారిణ్యై నమః. భక్తుల యందు దయను చూపించే తల్లి. స్వస్తి. మంగళాశాసన పరమదాచార్యం సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.